Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. RBI వడ్డీ రేట్లను తగ్గించాల్సిందే, పీయూష్ గోయల్ డిమాండ్. సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్న మంత్రి పొన్నం, నయీం కుటుంబ వివరాలు నమోదు చేసిన మంత్రి. ఇళ్ల పట్టాల్లో రెండు లక్షల కోట్ల అవినీతి, ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ మూర్తి వెల్లడి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలపై ప్రధాని ట్వీట్. లాభాల్లో ట్రేడ్ అవుతున్న స్టాక్ మార్కెట్ సూచీలు. వడ్డీ రేట్ల తగ్గింపునకు ఆహార ధరల పెరుగుదలను పరిగణలోకి తీసుకోవడం లోపభూయిష్టమైన థియరీ అని కేంద్ర వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, ప్రభుత్వానిది కాదు అన్నారు. ఆర్బీఐ ఖచ్చితంగా వడ్డీ రేట్లను తగ్గించాల్సిందే. మోడీ హయాంలో ఇన్ఫ్లేషన్ స్వతంత్ర భారత చరిత్రలోనే అత్యంత తక్కువగా ఉంది అన్నారు. ఎఫ్ఐఎల్ల సెల్లింగ్పై మాట్లాడుతూ దీర్ఘకాల దృక్పథంతో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలని సూచించారు. బంజారాహిల్స్ ఎన్బిటి నగర్లోని ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మొహమ్మద్ నయీం కుటుంబానికి సంబంధించిన వివరాలను నమోదు చేసుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ సర్వేపై ఎలాంటి అనుమానాలు అవసరం లేదు, సామాజిక రుగ్మతలను తొలగించేందుకే సర్వే చేస్తున్నాం, వివరాలు గోప్యంగా ఉంచుతాం అని చెప్పుకొచ్చారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి భారీ విజయాన్ని అందించడానికి కార్యకర్తలు అంకిత భావంతో పనిచేస్తున్నారని ప్రధాని మోదీ తెలిపారు. అందుకే భారత నవంబర్ పదహారున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మజ్బూత్ సర్వత్ సంభాగ్ కార్యక్రమం నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఆ భేటీ సందర్భంగా కార్యకర్తలతో మాట్లాడడానికి తాను చాలా ఆసక్తిగా ఉన్నానని ట్వీట్ చేశారు. టీడీపీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి అసెంబ్లీలో సంచలన ఆరోపణలు చేశారు. వైసీపీ హయాంలో ఇళ్ల పట్టాల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల కోట్ల అవినీతి జరిగిందని విమర్శించారు. వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి విశాఖలోనే నలభై వేల కోట్లు దోచేశారన్నారు. దీనిపై సిట్టింగ్ జడ్జితో విచారించాలని డిమాండ్ చేశారు. తాను అవినీతిని నిరూపించలేకపోతే ఏ శిక్షకైనా సిద్ధమేనని ప్రకటించారు.
విశాఖ నడిబొడ్డునున్న విలువైన భూమిని అసైన్మెంట్లు కొనుక్కొని బెదిరించి ఆ మూడు వందల ఎకరాల దగ్గర దగ్గర రెండు వేల కోట్ల అధ్యక్ష, రాష్ట్రం కదా అధ్యక్ష, ఓన్లీ విశాఖపట్నం పట్టణం వరకు. ఇవి కాకుండా బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకునే ఆపిని కూడా ఉన్నాయి. అంటే ఈ రెండు లెక్క వేసుకుంటే అధ్యక్ష, నా లెక్క ప్రకారంగా వైకాపా నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రాష్ట్రంలో ట్వంటీ టూ ఏలో ఒకటి, ఫ్రీ హోల్లో ఒకటి, సుమారు రెండు లక్షల రూపాయల కోట్లు, రెండు లక్షల కోట్లు ట్రాన్సాక్షన్ చేశారు అధ్యక్ష.
మరి మంత్రి గారు ఆపామని చెప్పారు, సంతోషం. మినిస్టర్ గారు బాగానే దాని మీద యాక్షన్ తీసుకున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు. అయితే నేను అడిగేది ఇంకోటి ఉంది అధ్యక్ష, మంత్రి గారు దృష్టికి వచ్చే ఉంటుంది. ఒకటి ట్వంటీ టూని వాడుకున్నారు, అసైన్మెంట్స్ అమ్ముకోవచ్చు, పేదవాళ్ళకి ఇస్తున్నానని చెప్పి బెదిరించి భయపెట్టి ఖరీదైన భూములు రా అమ్ముకో కొనుక్కున్నారు అతి చౌకగా. మూడు అధ్యక్ష ల్యాండ్ పూలింగ్, ఇందులో నేను మంత్రి గారి క్వశ్చన్లో వేశాను అధ్యక్ష. ల్యాండ్ పూలింగ్ అని పేరు చెప్పి పేదవాళ్ళకి సెంటు భూమి అని పేరు చెప్పి ఆ ల్యాండ్ పూలింగ్లో అసలు రైతులు లేకుండానే ఈ ల్యాండ్ పూలింగ్ అధ్యక్ష మూడు రకాలు ఉన్నాయి. ఒకటి పట్టా భూమి, రెండు అసైన్మెంట్ భూమి, మూడు ఫోర్ సి అంటే ఆక్రమ భీమో ఫోర్ సి ల్యాండ్. ఈ ఫోర్ సి పేరున అక్కడ భూమి లేకపోయినా భూమి ఉన్నట్టు చూపించి దీంట్లో అధ్యక్ష కొంత రెవెన్యూ అధికారులు కూడా కుమ్మక్కైనారు. మీరు ఎంక్వైరీ చేస్తే తహసీల్దారులు ఎమ్మెల్యేలు ఏకమైపోయి ఈ ఎంక్రోచ్మెంట్స్ పేరున బినామీలు రాయించుకుని రోడ్డు పక్కన అధ్యక్ష ఎవరైతే నిజమైన పేదవారి అసైన్మెంట్ లాక్కున్నారో వారికి కొండల మధ్య ఇచ్చారు. ఎవరైతే బినామీ తీసుకున్నారో, బినామీ పేర్లు రాశారో ఆ బినామీ పేర్లు వాళ్ళకేమో రోడ్డు పాయింట్ ఇచ్చారు అధ్యక్ష. ల్యాండ్ పూలింగ్లో సుమారు విశాఖ జిల్లా పరిసర మండలాల్లో అధ్యక్ష నా దగ్గర అయితే ఓ పెద్ద బుక్ ఉంది అధ్యక్ష. అందుకే ఈ బుక్ ఇవ్వాలంటే మినిస్టర్ గారికి కూడా చెప్పారు ఇందాక, ఇవన్నీ బెనిఫిషరీస్తో పెద్ద వాల్యూమ్ కావాల్సి వస్తుందని. అంచేత నేను మినిస్టర్ గారిని కోరేది, ఈ రెండు లక్షల కోట్ల కుంభకోణం ఔషంతో వినాలి ఇది. దీని అనాపైక్యత నిరూపించడానికి నేను విశాఖపట్నం వరకు సుమారు ఒక వెయ్యి కోట్లు, రెండు వేల మూడు వేల రెండు వేల కోట్ల వరకు ఆధారాలతో సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష. నేను ఆధారాలతో గత ప్రభుత్వంలో నేను ఎంక్వైరీ వేయిస్తే ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఆర్డీఓస్ ఇస్తే జిల్లా కలెక్టర్ స్థాయిలో ఆ రోజు దాన్ని అమలు చేయకుండా ఆపారు అధ్యక్ష. విజయసాయి రెడ్డి గారు పేరు చెప్తారు అధ్యక్ష, హౌస్లో చెప్పొచ్చో మానొచ్చో వాళ్ళని నోటీసు అనుకోవచ్చు. సుబ్బారెడ్డి గారు వాళ్ళిద్దరి కబంధాస్తాల్లో విశాఖపట్నాన్ని మామూలుగా అధ్యక్ష నేను మేము వెలగపూడి గారు కూడా గణబాబు అంతా కలిపి మేము చూపించిన డాక్యుమెంట్స్ నలభై వేల కోట్ల అధ్యక్ష. నలభై వేల కోట్ల డాక్యుమెంట్స్ని ఈ ముగ్గురు కబంధాస్తాల్లో పల్లాగారు కానీ మేము చూపడం జరిగింది. అంచేది చిన్న విషయం కాదు అధ్యక్ష. మంత్రి గారిని కోరేది, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సభ ద్వారా వారిని కోరుతున్నాను, దీనిపైన సమగ్రమైన విచారణ జరగాలంటే మన ఆఫీసర్ సరిపోరు అధ్యక్ష.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు గురువారం ఫ్లాట్గా ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో సెన్సెక్స్ తొంభై ఒక్క పాయింట్లు పెరిగి డెబ్బై ఏడు వేల ఏడు వందల ఎనభై రెండు వద్ద ట్రేడ్ అవుతోంది. నిఫ్టీ ఇరవై ఎనిమిది పాయింట్లు పెరిగి ఇరవై మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు వద్ద కొనసాగుతోంది. Asian Paints, Sun Pharma, Tech Mahindra, Reliance Industries, State Bank of India షేర్లు లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. UltraTech Cement, Power Grid Corporation, Axis Bank, M and M, Maruti Suzuki షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ keep watching one eight News Telugu.